ఈరోజు ఐదో రోజు దేవి పూజకి, దేవనవరాత్రుల్లో ఐదో రోజు పూజ కదండి. ఈరోజు నేను తీపి గవ్వలు, బెల్లం గవ్వలు చేసి ప్రసాదం పెట్టాను. ఆ ప్రసాదం, ఆ గవ్వలు ఎలా తయారు చేశానన్నది మన ఛానల్లో పెడుతున్నాను, ఒకసారి వెళ్ళి చూసేయండి. ఈరోజు పూజ అయితే ఎలా చేసుకున్నాను నేను ఈ ప్రసాదం పెట్టి. రోజు ఒక ప్రసాదం మీకు ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను కదా. ఈరోజు అయితే తీపి గవ్వలు చక్కగా ఈజీగా మూడు అంటే మూడు ఇంగ్రీడియంట్స్తో చేశానండి. మీరు చక్కగా మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను తీపి గవ్వలు చేస్తున్నానండి ఐదో రోజు ప్రసాదం కోసం. నేను ఒక అర కేజీ మైదాపిండి తీసుకున్నానండి. ఈ పిండిలో చిటికుడు ఉప్పు వేద్దామండి. ఏ స్వీట్ చేసినా కొంచెం ఉప్పు వేయడం వల్ల ఏంటంటే మనకి ఆ స్వీటు చప్పదనం లేకుండా టేస్ట్ బాగుంటుందండి. దానికోసం నేను ఒక యాభై గ్రాములు నూనె పొయ్యి మీద పెట్టుకున్నాను. నూనె మరగబెట్టానండి. మనం ఇలాగా చక్కగా పిండిలో పోస్తే పొంగి మనకి గుల్లగా వస్తాయండి. అందుకని మనం మరిగి మరిగి నూనె ఇందులో పోయాలి. మీ ఇష్టమండి, నెయ్యి కానీ డాల్డా కానీ నూనె కానీ ఏదైనా మీకు నచ్చింది పోసుకోవచ్చు. నేనైతే నూనె పోసానండి. కలిసి వరకు కలుపుకోవాలండి. చూసారు కదా, ఇదైతే చక్కగా ఇలా ఉండవుతుంది. ఇలా ఉన్నప్పుడు మనం దీంట్లో వాటర్ పోసుకుని గట్టిగా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోసామనుకోండి అది జారుగా అయిపోతుంది. దానివల్ల మనం చక్కగా చూసుకుని ఇలాగా పోసుకుంటూ కలుపుకోవాలండి. మనం చపాతీ పిండి ఎలా చేస్తామో అలా చేస్తే సరిపోతుంది. పిండిని చక్కగా ఇలా రెండు చేతులతో మసాజ్ చేసుకోవాలండి. ఇలా మసాజ్ చేసి పిండి శుభ్రంగా కలిపిన తర్వాత మనం ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి వదిలేయాలండి. అలా వదిలేస్తే పిండి అనేది నానుతుంది. ఈ లోపల మనం పాకానికి రెడీ చేసుకుందామండి. బెల్లాన్ని బాగా కొట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ పోతే సరిపోద్ది. బెల్లం అనేది కరుగుతుందండి. ఈ లోపల ఈ బెల్లం కరిగే లోపల మనమైతే గవ్వలు చేసుకుందాం పెట్టుకుందామండి. ఆయిల్ మరిగే లోపు మనం గవ్వలు చేసుకుందాం. బెల్లం కూడా ఓ పొయ్యి మీద పెట్టాను, అది చక్కగా కరుగుతుంది ఈ లోపు.
గవ్వలు ఇలా చేస్తాను. ఇది గవ్వల బల్ల. ఇది చిన్న చిన్ని పిండి ముద్దలు చేసుకుని మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి గవ్వలు అనేవి రెడీ అయిపోతాయి. చిన్న చిన్నవి చేసుకోవాలండి. మనం ఎంత చిన్నగా చేసుకుంటే అంత బాగా ఉంటాయండి ముద్దుగాని గవ్వలు అనేవి. ఇదిగోండి ఇలా చేస్తున్నాను. సగం చేశాను. సగం చేసిన తర్వాత నేను కొన్ని వేపుకుంటాను, మళ్ళీ మళ్ళీ చేసుకుంటాను. ఇలాగా మనం బ్యాచ్లు బ్యాచ్ల కింద వేపుకుని తీసుకుంటే అప్పుడు పాకం పట్టుకోవడానికి బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసి పెట్టండి పిల్లలకి. మీరు మైదా బదులు గోధుమ పిండితో చేసినా కూడా టేస్ట్గా వస్తాయండి. పిల్లలు చాలా బాగా తింటారు. పిల్లలకైతే హెల్దీ కదా. నేనైతే ఈరోజు ఇంట్లో గోధుమ పిండి లేదని మైదా పిండి ఉందని దీంతో చేస్తున్నానండి. కరిగిన తర్వాత వడపోసుకున్నానండి. ఇలాగ మట్టి గట్ట లేకుండా వడపెట్టి ఇందులో పెట్టాను. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, నేను సగం వేపేసి తీసాను. ఇంకా కొద్దిగా ఉన్నాయి ఒక వాయ. ఇవి కూడా బాగా వేగిపోతే మనం చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. లైట్ అయ్యి సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గానే మనం కంగారు పడక్కర్లేదు, బయట ఆర్డర్ చేసుకోవాలన్న పని ఏం లేదు. ఎంత ఈజీగా అంటే చాలానండి. మన దగ్గర మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ నూనె బెల్లం ఈ మూడు ఉంటే చాలండి. కొంచెం యాలకుల పొడిని ఇంతకన్నా ఉండు లైట్ వేయలేదు. బాగా వేగినాయండి ఇవి. ఇవి కూడా బ్యాచ్ తీసుకుందాం. మొత్తం అన్నీ ఇలా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు బెల్లం పాకం పక్కన మరుగుతుంది కదండి. ఆ బెల్లం పాకం ఏ పాకం రావాలో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. చూపించి అప్పుడు మన గవ్వలు అనేది పాకం ఎలా పట్టించాలో వాటికి చూద్దాం. పాకం అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం యాలక్కాయల పొడి వేసుకుందాం. ఇలా వస్తే సరిపోద్దండి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. చూడండి, ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది కదా మనకి. ఇప్పుడు మనం ఈ గవ్వలు పాకంలో వేసేసుకుందామండి. వేసేసుకుని చక్కగా ఇట్లా పట్టి వరకు ఇలా మనం తిప్పుతూనే ఉండాలండి. ఇలా తిప్పుతూ ఉంటే మనం స్టవ్ కట్టేసానండి నేను. స్టవ్లో ఉంచకూడదు. స్టవ్ పాకం రెడీ అయిన తర్వాత స్టవ్ కట్టేసి పాకం అనేది గవ్వలన్నిటికి పట్టేలాగా మనం ఇలా తిప్పుతూ ఉండాలి. అలా తిప్పుతూ ఉంటేనే మనకి పాకం ఆరిపోయి చక్కగా గవ్వలు అనేవి రెడీ అయిపోతాయి.
చూడండి, ఇలా తిప్పుతూ ఉండాలండి మనం. ఇలా తిప్పుతూ ఉంటే పాకం అనేది ఆరిపోయి మన చక్కగా గవ్వలు అనేవి రెడీ అవుతాయండి. ఇలా తిప్పుతూనే ఉండాలి పాకం రెడీ అయ్యే వరకును. లేదంటే అడుగుని అక్కడక్కడ ముద్ద ముద్దల్లాగా పాకం అనేది ఉండిపోతుంది. మనం ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. చూడండి, బెల్లం అనేది ఆరిపోయింది మనకి. చూసారు కదా, మీకే తెలుస్తుంది చక్కగానే. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను మీకు అందిస్తూ ఉంటాను. చూసారు కదా, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి. మనం సింపుల్గా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవాలండి. గుల్లగా వచ్చినాయి. నేను తినకుండా మీకు చూపిస్తున్నానంటే దేవుడికి ప్రసాదం పెట్టాలి కదా, అందువల్ల మీకు నేను టేస్ట్ చేయట్లేదండి. కానీ చాలా గుల్లగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఇదిగో బెల్లం అనేది ఆరిపోయింది. బ చూడ్డానికి బాగా ఇలా నొక్కు చూస్తే గుల్లగా వచ్చిందండి. చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు మనం. మనం ఒక అర కేజీ పిండితో చేసుకుంటే మన కేజీ కేజీన్నర గవ్వలు వస్తాయండి. మనం సింపుల్ ఒక అర కేజీ నూనె పెట్టుకుని చేసుకున్నామంటే పిల్లలు ఒక వారం రోజులు తింటారు. బాయ్ అండి. మీకు నచ్చినట్టయితే లైక్, వీడియో చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ అండి.